పోయేటటువంటి దానికి ముందుగా మన్విత్ గురించి ఇంకొక విషయం చెప్పాలి. మన్విత్ ఇప్పుడే మీకు చెప్పాను, కరాటేలో 20 వరకు మెడల్స్ ఉన్నాయి. అతి చిన్న వయసులోనే బ్లాక్ బెల్ట్ సాధించడం జరిగింది. 2019లో ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ సాధించడం జరిగింది. 2021 థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు India book of world records సాధించడం జరిగింది. 2022లో ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు APJ Abdul Kalam book of world record సాధించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మన్విత్ ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నారు. ఈ రోజు Manvith champions book of world records సాధనలో భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. విచ్చేసిన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
టీచర్స్కు నా నమస్కారాలు. నా పేరు మన్విత్. నేను ఐదో తరగతిలో చదువుతున్నాను. నాకు గతంలో Telugu book of records, India book of records, Abdul Kalam book of records.
ఈ అవధానాలన్నీ కూడా పెద్దలు చేసేవి, వాళ్ళు సృజనాత్మకతతో చేసేవి, ఛందస్సు, భాష, వ్యాకరణంతో చేసేవి. కానీ ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి మన్విత్ చేసే అవధానం ఏంటంటే, పద్యాలను నేర్చుకొని, వేమన శతకంలో ఉన్నటువంటి 100 పద్యాలను నేర్చుకొని ఆ 100 పద్యాలలో తనకున్నటువంటి పట్టుని తెలుసుకోవటం కోసం వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు 8 మంది 8 రకాల అంశాలను ప్రశ్నలుగా సంధిస్తుంటే వాటన్నిటికీ తను ఒక ఎలా సమాధానం చెప్తాడో చూద్దాం. కార్యక్రమం అంతా అయిన తర్వాత తను చేసిన ప్రక్రియ ఎటువంటిదో, అందులో ఉన్న విశేషం ఏంటిదో తర్వాత మాట్లాడుకుందాం.
54వ పద్యం మూడవ లైను మూడవ పదం.
తనయుని.
పూర్తి పదం చెప్పాను. ఇంకా
తనయుని జన్మంబు.
వెరీ గుడ్, చాలా బాగా చెప్పావు. ఆ తల్లిదండ్రులు కూడా ఇక్కడే ఉన్నారు, అందుకనే దాన్ని అడగడం జరిగింది. తల్లి తానెరుగు తనయుని జన్మము, అటువంటి మంచి మేధావైనటువంటి పుత్రుని కన్నందుకు మీకు ఈ వేదిక తరపు నుంచి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు చెప్తారు. Thank you.
కళ్ళ నిజములెల్ల గర్ల కంటుడెరుగు నీరు పల్ల మెరుగు నిజంగాను తల్లి తానెరుగు తనయుని జన్మంబు విశ్వదాభిరామ వినురవేమ.
Thank you.
అలాగే 63వ పద్యంలో తమకు మొదటి పదం, చివరి పదం ధరణి, మధ్యలో పదం చెప్తున్నాను. 63వ పద్యంలో తమకు
చేటెరుగని ఒర్రి చంచరమని ఇళ్ళ మండందరూ తమకు చేటెరుగని ధరినల్లు తమ్ము తెరిసివాడు దైవంబులేడుకో విశ్వదాభిరామ వినురవేమ.
చరిమితి చరణమైన నీ ప్రతిభా పాఠవాలు చూసి పండిత లోకం ప్రశంసిస్తోంది, మీ పాఠశాల యాజమాన్యం పరవశిస్తోంది. ఎందుకన్నా తల్లిదండ్రులు చాలా గొప్ప ఆనందానికి లోనవుతున్నారు. అందుకే నాకు నిన్ను పద్యం అడగాలనిపించింది. ఒకవేళ ఈ పద్యం భావం తెలిసిన వాళ్ళకు నేను అడగడంలోని అంతరార్థం కూడా తెలుస్తుంది అనుకుంటున్నాను. 54వ పద్యంలోని మూడవ పాదాన్ని చెప్పమ్మా.
తల్లి తానెరుగు తనయుని జన్మంబు.
చాలా చక్కగా చెప్పావు. నిజంగానే నీ తల్లిదండ్రులు చాలా